నేనంటాను, నీ నా జీవితంలో కూడా లోకమే మన దగ్గరికి రాలేదని మనం బాధపడని అవసరం లే. లోకము మనల్ని విడిచిపెట్టిపోయిందని బాధపడని అవసరం లే. నువ్వు బాధపడుతున్నావు అంటే దానికి కారణం ఏంటనంటే దీనిని నీవు అపారంగా ప్రేమిస్తున్నావని అర్థం. దీని పట్ల నీవు అపారమైన సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నావని అర్థం. ఈ లోకములో ఉన్నవన్నీ మోసం, ఈ లోకములో ఉన్న ప్రేమలు మోసం, ఈ లోకములో ఉన్న సిరి సంపదలు మోసం, ఆస్తులు అంతస్తులు మోసం, ఈ లోకములో ఉన్న కుటుంబాలు మోసం. దేవుడే న్యాయవంతుడు, దేవుడే న్యాయవంతుడు. అందుకే ప్రియులరా, పౌలు అంటున్న మాట, ఈ లోకము నిన్ను ఏ రోజునన్నా విడిచిపెట్టిపోవచ్చు, కాబట్టి ఈ లోకమునందు నీవు ఆనందించొద్దు, నీవు ఆనందించొద్దు. ఎవరి యందు ఆనందించాలి? ప్రభునందే ఆనందించాలి.